నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే
నాగార్జున గారు, ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయిపోయింది. సో అంగరంగ వైభవంగా ప్రధానమంత్రి సమక్షంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం అయితే జరిగింది. 99% మంత్రివర్గ కూర్పు మీద కూడా సంతృప్తి ఉంది. సరే, ఇద్దరు ముగ్గురు, ఒకళ్ళిద్దరు, ఒకటి రెండు పదవులు తప్ప మిగతా అందరికీ సముచితంగానే ఇచ్చారు అని చెప్పేసి అనుకుంటున్నారు. అట్ the same time ఆశావాహుల జాబితా పెద్దది, మహామహులు దిగ్గజాలన్న వాళ్ళని ఈసారి పక్కన పెట్టారనేటటువంటి భావన కూడా ఓ పక్కనైతే కనిపిస్తోంది. సో ఓవరాల్గా మీ విశ్లేషణ ఏంటి?
కిషోర్ గారు, కోట్లాది మంది ఆంధ్రులు ఎన్నాళ్ళు వేచిన ఉదయం అంటారు చూసారా, ఆ రకంగా కళ్ళు కాయలుగా చెలాగా ఎదురు చూసినందుకు ఆ ఎదురు చూపులకి ఈ రోజున ఒక ముగింపు అనేటువంటిది వచ్చింది. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, janasena కానివ్వండి, వాళ్ళ శ్రేణులు కానివ్వండి, పడినటువంటి ఇబ్బందులు, బాధలు, ఎదుర్కొన్నటువంటి కేసులు, వీటన్నిటి నుంచి ఒక రిలీఫ్ అనేటువంటిది రావడంతో ఏంటంటే వాళ్ళందరూ కూడా గతంలో ఇప్పుడు లేనంతగా దీన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. దానికి తోడు ఒకటి, ఇక్కడ మనం అత్యవసర మార్కులతోటైనా 100-110 సీట్లతో గెలిచినా పర్వాలేదు అనుకున్నటువంటి పార్టీకి ఏకంగా 164 సీట్లు కట్టిపెట్టడం, రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా మీరు కీలక పాత్ర పోషించాలని వీళ్ళని ఒక రకంగా నిర్దేశించడం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ కూడా తెలుగుదేశం పార్టీ ఉంటేనే లేకపోతే కష్టం అన్నటువంటి పరిస్థితిని కల్పించడం అనేటువంటిది ఈ శ్రేణులకన్నిటికీ కూడా రెండింతల ఉత్సాహాన్ని ఇస్తోంది. ఆ ఉత్సాహం అంతా కూడా ఇవాళ జరిగినటువంటి ప్రమాణ స్వీకారంలో, అంటే జనరల్గా ఏంటంటే కోయిలేషన్ గవర్నమెంట్స్ మనం అంతకుముందు చూసాం. ఎక్కడో ఒక చోట ఏదో ఒక విషయంలో కొంత అలకలో లేకపోతే కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియనో వస్తూ ఉంటాయి. కానీ ఈసారి మరి ఏ ముహూర్తాన్ని పవన్ కళ్యాణ్ గారు మూడు కలవాల్సిందే అన్నాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, గతంలో కూడా మనం చాలా సంకీర్ణ ప్రభుత్వాలు చూసాము, కలిసి కూటములు కట్టడం చూసాము. ఓటు ట్రాన్స్ఫర్ అంతా కూడా మీకు 70% 75% మాత్రమే ఉండేది. క్రాస్ ఓటింగ్ ఎక్కువ జరిగేది అనేక రకాల కారణాలు. కానీ ఆంధ్రదేశంలో ఎప్పుడూ కలవు అనుకున్నటువంటి కమ్మ కాపు కాంబినేషన్ కలుస్తుందా, ఓటు ట్రాన్స్ఫర్ సక్రమంగా జరుగుతుందా, దానికి తోడు బీజేపీ ఏమన్నా శల్యసారథ్యం చేస్తుందా, బీజేపీ అనేటువంటిది నిజంగానే సహకరిస్తుందా, ఇలాంటి అనేకమైనటువంటి సందేహాల మధ్యన ఇది రావటం, నాకున్నటువంటి సమాచారం ప్రకారంగా దాదాపుగా 95% ఓటు ట్రాన్స్ఫర్ అనేటువంటిది చక్కగా అన్ని పార్టీలు, మూడు పార్టీల మధ్యన జరిగింది అనేటువంటిది మనకి రిజల్ట్లో కనిపించింది.
కనిపించిన తర్వాత పడ్డ కష్టానికి చేసుకోవాల్సినటువంటి సెలబ్రేషన్ రూపంలో చేసుకోవటం, దానికి పెద్ద ఎత్తున ప్రధానమంత్రి దగ్గర నుంచి అమిత్ షా గారి దగ్గర నుంచి కొన్ని రాష్ట్రాల చీఫ్ మినిస్టర్లు, కేంద్ర మంత్రులు అందరు రావటం అనేటువంటిది ఏంటంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక శుభ సూచకం. ఎందుకంటే 2014 నుంచి 2019 మధ్య ఇదే కాంబినేషన్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఎంత వైబ్రెంట్గా ఉందో మనం చూసాం. మీరు కూడా ఆ ప్రాంతవాసి కాబట్టి విజయవాడలో ఏ హోటల్లో రూమ్ కావాలన్నా దొరికేది కాదు.
అవును
ఎవరో కొంతమంది ఫారెన్ డెలిగేట్స్ లేకపోతే ఇన్వెస్టర్స్ వాళ్ళు వీళ్ళు చాలా వైబ్రెంట్గా ఉండేది, ఏదో ఒక కార్యక్రమం నడుస్తూ ఉండేది.
అవును.
ఆ సందడి అనేటువంటిది లాస్ట్ 5 సంవత్సరాల్లో మనం ఎవరూ చూడలేదు. బ్రహ్మాండం ఉవ్వెత్తున లేసినటువంటి అమరావతి కట్టడాలు అనేటువంటివి శ్మశానంలాగా పడిపోయి మళ్ళీ వాడు ఎలా కలకల్లాడుతున్నాయో చూస్తాం. ఎక్కడో 10-15% పూర్తయినటువంటి పోలవరాన్ని శరవేగంగా 72% తీసుకురావటం అనేటువంటిది మనం చూసాం. చూసిన తర్వాత ఈ 5 ఏళ్లలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోవటం అనేటువంటిది మనసున్న ప్రతి ఆంధ్రుడిని బాధించడం జరిగింది. సో ఆ బాధకి ఇవాళతోటి ఫుల్ స్టాప్ పడ్డట్టుగా ఉంది. తర్వాత మీరన్నట్టుగా chandrababu నాయుడు గారికి ఒక లేబుల్ ఉంది. ఆయన మార్పుని తొందరగా ఆహ్వానించడు, తనైనటువంటి పందాలోనే వెళ్తాడు. కానీ సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటానికి కొంచెం వెనక ముందు ఆడతారనేది మనం గతంలో చూసాం, గత 30-40 సంవత్సరాలుగా. కానీ ఈసారి ఆశ్చర్యకరంగా 17 మందిని, ఉన్నటువంటి 24 మందిలో 17 మందిని కొత్త వారిని తీసుకోవటం అనేటువంటిది, దాంట్లో కొంతమంది ఫస్ట్ టైం ఎలక్ట్ అయినటువంటి వాళ్ళని కూడా తీసుకోవటం అనేటువంటిది chandrababu నాయుడు గారి పంధాన్ని కొంచెం పక్కకు అడుగేశారనేటువంటిది మనకు కనపడుతోంది. అయితే ఏంటంటే ఇది అవసరమైనటువంటి ఇది. chandrababu నాయుడు గారి మీద ఒక అపప్రద ఏముందంటే, అవసరం ఉన్నా లేకపోయినా ఎప్పుడో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి కొంతమందిని ఆయన మోస్తూ ఉన్నాడు. వాళ్ళు పార్టీకి అడిషనల్గా ఏమీ ఉపయోగపడకపోగా లయబిలిటీ అవుతున్నారు అనేటువంటి కొంత ఉంది. సో సీనియారిటీ ఉన్న వాళ్ళని గౌరవిస్తూనే అవసరమైతే గౌరవప్రదమైన వేరే పదవులు ఇవ్వచ్చు, కానీ ఇలాంటివి కాదు అనేటువంటిది దీని ద్వారా చెప్పాలనుకునేటువంటిది ఇది ఉంది. ఇందాక మీరు అన్నట్టు 3 పార్టీలు ఉండటం మూలాన ఆశావహులు లిస్ట్ ఎక్కువ ఉంది. సీనియర్ మోస్ట్ ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. పాపం ఎప్పటి నుంచో వెయిటింగ్ ఆయన. అంతటి సీనియర్కి మొన్న టికెట్ ఇస్తారా లేదా అన్నటువంటి పరిస్థితి వచ్చింది ఈ పొత్తుల మూలాన. మొత్తానికి ఇచ్చారు, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు. కానీ క్యాస్ట్ ఈక్వేషన్స్ మూలాన 3 పార్టీలని అకామిడేట్ చేయటం, అన్ని పార్టీలకి చేయటం అనేటప్పటికి ఏంటంటే కొంత కత్తి మీద సాము లాంటిది. కానీ ఈసారి అసంతృప్తులు కానీ లేకపోతే ఇలాంటివి ఎక్కువ ఉండవు. ఎందుకంటే 5 సంవత్సరాలుగా వీళ్ళు పవర్లో లేకుండా ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూసాం. కాబట్టి అందరూ సర్దుకుంటారు. ఒక చక్కటి పరిపాలనకి, ఆంధ్ర ప్రజల కలలు నెరవేరటానికి కావలసినటువంటి అమరావతి కల సాకారం అవటానికి, పోలవరం కల సాకారం అవటానికి ఒక బలమైనటువంటి ముందడుగు పడ్డది అనేటువంటిది ఇవాళ ప్రమాణ స్వీకారం చూసిన ఎవరికైనా కూడా మనకు అనిపిస్తోంది.
అట్ the same time మంత్రివర్గ కూర్పుకు సంబంధించి కూడా సమతూకం పాటించేటటువంటి విధంగా, అంటే కులాల కూర్పులో చాలా వరకు సక్సెస్ అయ్యారనుకోవచ్చు అంటారా?
అవును,
ఎందుకంటే పవన్ kalyan అదేవిధంగా లోకేష్ అసలు వీళ్ళిద్దరూ మంత్రి పదవులు తీసుకోరు అనే ఒక భావన కొంత హల్చల్ చేసింది.
ఖచ్చితంగానే. అవును.
లోకేష్ అయితే ఆయన డైరెక్ట్గా అంతకు ముందే చెప్పాడు, నాకు ఈసారి మంత్రి పదవి అవసరం లేదు, బాబు గారికి చెప్పేసాను, నేను పార్టీ బాధ్యతలు చూసుకుంటాను, నా రెడ్ బుక్ కానీ కొన్ని సెటరైట్ చేయాల్సిన అంశాలని వాటి మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తానని ఆయన చెప్పారు.
అవును.
కానీ అనూహ్యంగా ఆయన కూడా మంత్రి పదవి తీసుకోవటం, పవన్ kalyan కూడా ఊగిసలాట మధ్య అసలు ఆయన తీసుకోవడం, ఎందుకంటే సినిమాలు సైన్ చేసి ఉన్నాడు, వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా తీసుకోడు అని చెప్పేసి అనుకున్నా కానీ అనూహ్యంగా ఆయన కూడా తెర మీదకి వచ్చారు.
అవును.
అలా మీకు ఇలా అనూహ్యమైనటువంటి పరిణామాలు ఏమన్నా అనిపించాయంటారా?
అంటే కూర్పు విషయం ముందు కనుక తీసుకుంటే మనకి సమతులంగా ఉన్నది, సమతూకం పాటించారంటానికి ఏంటంటే 50% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్కి కేటాయించడం. మిగతా 50లో మనం చూస్తే ఒక నలుగురు కమ్మ, నలుగురు కాపు, ముగ్గురు రెడ్డి, ఒక వైశ్య, దీని వరకు 50-50గానే చేయటం జరిగింది. అన్ని వర్గాల్ని సాటిస్ఫై చేసినట్టుగానే మనం అనుకోవాలి.
గత మంత్రివర్గంతో పోల్చుకుంటే కమ్మ ఒకే ఒకళ్ళకి ఇచ్చారు, అది కూడా సగం టర్మ్ తర్వాత తీసేశారు.
తర్వాత తీసేశారు, చూశారు.
కానీ chandrababu నాయుడు ముగ్గురు రెడ్లకు ఇచ్చాడు ఈసారి
అవును అవును. అది ఎప్పుడు కూడా ప్రతి క్యాబినెట్లో
అని ఒక కామెంట్ అయితే వినిపిస్తోంది.
ఖచ్చితంగా ఇప్పుడు, ఎందుకంటే రెడ్లకు ఇవ్వాలి కూడా, గెలిచిన వాళ్ళలో రెడ్లు కూడా ఎక్కువ మందే ఉంటారు కాబట్టి సహజంగానే ఉంటుంది.
అవును.
కాకపోతే ఈసారి కమ్మ కూడా కొంత ఇవ్వటం అనేటువంటి chandrababu నాయుడు గారు సహజంగా భయపడుతూ ఉంటారు ఆయన. సరే, సమతూకాన్ని పాటించారనుకోండి. కాకపోతే ఇప్పుడు మీరు అన్న లోకేష్ గారి విషయం, గతంలో కూడా నేను మనం మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే, లోకేష్ అనుకుంటుంది పార్టీ మీద పట్టు సాధించాలి, మీరన్న ఈ విషయాలన్నీ చూడాలనేటువంటి ఆలోచనలో ఉన్నప్పటికీ chandrababu నాయుడు గారు నేషనల్ మీడియాలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూని నేను ఆ రోజు కోట్ చేశాను. ఆయనకి ఏ కోసైనా ఆయన్ని ఖాళీగా పెట్టి పార్టీ కోసమే లోకేష్ను ఉపయోగించాలనేటువంటి ఆలోచనలో ఆయన లేడు. ఎందుకంటే ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉంది
అంటే తండ్రి కొడుకులు ఇద్దరూ పార్టీని వదిలేసి ప్రభుత్వం ప్రభుత్వం అంటే వెంటబడటం వల్లే 2014 నుంచి 19 వరకు పార్టీని పట్టించుకోకపోవడం వల్లే ఆ పరిస్థితి వచ్చిందని చెప్పేసి కార్యకర్తలు బహిరంగంగా బాహాటంగా చెప్పారు.
చెప్పారు.
ఇప్పుడు వాళ్ళు కోరుకునేది కూడా ఒకళ్ళు ఎలాగో ప్రభుత్వంలో ఉంటారు, ఇంకొకళ్ళు పార్టీ బాధ్యతలు తీసుకోండి అని వాళ్ళు కోరుకుంటున్నారు.
అవును,
లోకేష్ని మంత్రి పదవిలో చూడాలని అని చెప్పేసి ఆశపడుతున్నా, బట్ పార్టీ బాధ్యతలు ఎక్కువ లోకేష్ మొయ్యాలని చెప్పేసి కూడా ఆశపడుతున్నారు.
అది వాళ్ళు ఆకాంక్ష అలా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే గతంలో తిన్న దెబ్బలు, ఎందుకంటే గతంలో జరిగినటువంటి పొరపాట్లు, పార్టీని వదిలేయటం ఒకటి, తర్వాత ఏంటంటే అప్పట్లో లోకేష్ యువకుడు కాబట్టి ఉత్సాహంగా ఏదో చేయాలనేటువంటి దీంతో చాలా పరుగు పరుగున చేశారు, అది మనం చూసాం. కానీ ఈసారి తిన్నటువంటి దెబ్బలు, తర్వాత గ్రాస్ రూట్ లెవెల్లో జరిగిన కొన్ని పొరపాట్లు, జన్మభూమి కమిటీలు అనేటువంటిది ఏదైతే ఉందో తెలుగుదేశం ఓడిపోవటానికి అవి ప్రధానమైనటువంటి భూమికను పోషించినాయి. ఎందుకంటే భగవంతుడికి భక్తుడికి అనుసంధానంలాగా వాళ్ళని పెడితే వాళ్ళు నాకెంత ఇస్తావు అది ఇస్తేనే నీకు పథకాలు అనేటువంటి పథకంలో రావటం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వీళ్ళతో పని లేదు నేను నేరుగా మీ ఖాతాలో డబ్బు వేస్తాననేటప్పటికి అక్కడ దెబ్బతింది.
ఈయన వాలంటీర్లను పెట్టాడు కదా.
వాలంటీర్లు ఉన్నా కూడా ఏంటంటే వాళ్ళ గౌరవ వేతనమే కానీ అక్కడేమి చేయటానికి లంచాలు అనేటువంటి ఏం జరిగినట్టు లేదు. సో ఇప్పుడు లోకేష్ గారు ఏంటంటే పార్టీ మీద పట్టు సాధించుకున్నారు. ఈ ఎలక్షన్స్లో జరిగినటువంటి అతి పెద్ద మంచి ఏదన్నా ఉందంటే, సహజంగా మనం పరిశీలిస్తే ఒక బలమైన నాయకుడు ఉన్నప్పుడు అతని కొడుకుకి వారసత్వంగా వచ్చేటప్పుడు ఆ బలమైన నాయకుడితో మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఈ కొత్తగా వచ్చే వాళ్ళ నాయకత్వాన్ని అంగీకరించరు. బయట ఎలా అన్నా లోపల వీడు మా ముందు నిక్కర్లు వేసుకొని తిరిగినాడు, ఇతనికి నమస్కారం పెట్టాలా, ఇతనికి మేము ఒబీడియంట్గా ఉండాలా. కొంతమంది కేశినేని లాంటి నాని లాంటి వాళ్ళు బహిరంగంగానే చెప్పి నిందలు వేసి బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఏమైందనేది చరిత్ర.
ఈరోజు రాజకీయ సన్యాసం తీసుకున్నారు.
కానీ నిజంగా ఈ కనుక ఈ తెలుగుదేశం ఈ ఎన్నికల్లో ఓడిపోయి ఉంటే బ్లేమ్ అంతా లోకేష్ మీద వేసేవారు. ఇప్పుడు కనుక ఎలా అయితే సజ్జల రామకృష్ణారెడ్డిని, భార్గవ్ రెడ్డిని బలిపోసం చేస్తున్నారో అలాగా ఇతని రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకం అయ్యేది. కానీ ఇవాళ బలంగా రావటం వలన ఏంటంటే లోకేష్ అనేటువంటి వ్యక్తి మీద ఈ సీనియర్లు అనేటువంటి వాళ్ళకి ఏమన్నా సన్నుగుడు ఉంటే కూడా వాళ్ళందరూ కూడా సరెండర్ అయిపోతారు. పార్టీ మీద పూర్తి స్థాయి గ్రిప్ వచ్చేసింది. కాబట్టి ఇవాళ ఇటు పార్టీని ప్రభుత్వాన్ని సమతూకంతో చేసుకోవడానికి లోకేష్కి మంచి అవకాశం వచ్చింది. కాకపోతే మీరు అన్నట్టు పూర్తి స్థాయి పార్టీ మీద ఉంటే ఇంకా వేరే లెవెల్లో ఉండేది.
అవును
దాన్ని కొంతకాలం అయిన తర్వాత ఏమన్నా మార్పులు చేర్పులు జరుగుతాయేమో చూడాలి. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయం వస్తే గౌరవప్రదంగా ఆయనకి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఏదో ఇస్తానంటున్నారు. మనకి మినిస్ట్రీస్ ఇదైన తర్వాత బలమైనటువంటి మంత్రిత్వ శాఖలు తీసుకోకుండా నా ఉద్దేశం ప్రకారం ఆయన ఒక గౌరవప్రదంగా ఉండేటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే పదవిని తీసుకొని, ఎందుకంటే అతను ఖచ్చితంగా సినిమాలు వదులుకోడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో.
అవును అవును.
కానీ ఇది తీసుకొని మంత్రి పదవులు చేస్తూనే నువ్వు సినిమాల్లో కనుక యాక్ట్ చేసావు అంటే లేనిపోని విమర్శలకు తావిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పార్ట్ టైం పొలిటీషియన్ అని చెప్పేసి
ఇంకా ఆ అవకాశం లేదు కదా, ఈ అవకాశం కోల్పోయినట్టే.
అట్లా కాదు కదా. ఇప్పుడు మాట్లాడేవాళ్ళు 100 మాట్లాడతారు. ఇక నుంచి వాళ్ళు రంధ్రాన్వేషణ అంతా రేపు నుంచి స్టార్ట్ అవుతుంది కదా.
అలా కాదు, ఇప్పుడు ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసాడు, అయిపోయింది.
అవును,
ఇక సినిమాలు యాక్ట్ చేయడానికి కుదరదు కదా.
అంటే కుదరదనేది ఏముంది, జరుగుతూ ఉంటాయి, జరగకుండా ఉండే సమస్య లేదు. ఎందుకంటే పాపం ఆయన కమిట్మెంట్స్ ఇచ్చున్నాడు, సగంలో కొన్ని సినిమాలు ఉన్నాయి.
అంటే మంత్రిగా ఉండి చేయటానికి అంటే నైతికంగా కరెక్ట్ కాదనే ఒక ప్రశ్న వస్తుంది.
నైతికంగా కరెక్ట్ కాదు, రాజ్యాంగం నిన్నేమి నిరోధించదు. నీ వృత్తులు వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు అందరూ చేసుకుంటున్నారు కదా, సో అదేమి ఉండదు. కాకపోతే ఏంటంటే పూర్తి స్థాయి పాలిటిక్స్ వైపు వస్తారా ఆయనది ఇప్పుడు
సో అదే ఇప్పుడు బాలకృష్ణ కూడా అదే సినిమాలు వదులుకోలేడు కాబట్టి సినిమాలు యాక్ట్ చేయడం కాబట్టి ఆయన 3 సార్లు గెలిచినా సరే మంత్రి పదవి ఇప్పటికీ తీసుకోలేదనేది.
మంత్రి పదవి లేదు, అది పద్ధతి. సో మరి ఏమన్నా ఈ పూర్తి చేసిన తర్వాత సినిమాలకి తాత్కాలిక విరామం ఇస్తాడా అనేటువంటిది చూడాలి. అలా చేస్తేనే అది గౌరవంగా ఉంటుంది. ఎందుకంటే full time politician, serious politician అనేటువంటి భావన ప్రజలకు అప్పుడు మాత్రమే వస్తుంది. కాబట్టి వీళ్ళ కాంబినేషన్ అయితే బాగుంది. ఏ ఏ శాఖలు తీసుకుంటారు, ఎలా చేస్తారు అనేటువంటి దాన్ని బట్టి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఫైనల్గా బాటమ్ లైన్ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏదైతే సఖ్యత స్టేజ్ మీద ప్రమాణ స్వీకారం అప్పుడు కనిపించిందో, గెలుపుకి ఎలా అయితే పనిచేశారో, ఈ 5 సంవత్సరాలు ఎక్కడా కూడా దానికి డీవియేషన్ లేకుండా చక్కగా అదే స్ఫూర్తితోటి అదే కోఆర్డినేషన్తో చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు వేగంగా అడుగులు వేసేటువంటి అవకాశం మాత్రం ఉంది.